मूलाधारे महिम हुतवहनयनी मूलमंत्री अखिल सुख करी अंबिकाजा शिवाय वेदे वेदी వికటకటిత్రీ భవానీసారీ సకల ఐ నమస్తే చండి ఆరాధన మనం నార్మల్గా చండీ ఆరాధన అంటే చండీ హోమాలు చేసేస్తూ ఉంటాం కానీ మనం ఏదైతే కోల్పోయిన దాన్ని నిలబెట్టుకుంటున్నామో దాన్ని సుస్థిరం చేసుకోవాలంటే చండి ఆరాధన ఇప్పుడు భస్మార్చన చెప్పుకున్నాం ఆ భస్మార్చన చేసుకోవటం వల్ల మనం కోల్పోయిన దాన్ని మనం తిరిగి సంపాదిస్తాం సంపాదిస్తాం మళ్ళీ అది ఎక్కడికి వెళ్ళిపోకూడదుగా వెళ్ళిపోవడం అది స్థిరంగా నిలబడాలి స్థిరంగా నిలబడాలంటే దానికి చెండి ఆరాధన చాలా విశేషంగా చెప్పబడి ఉన్నది ఆ చెండి కూడా నేనేదో కూర్చుంటాను ఏదో చేసేస్తానంటే అవ్వదు తొమ్మిది పారాయణలు జరగాలండి పూర్వాంగం ఉత్తరాంగం తొమ్మిది వందల శ్లోకాలు తొమ్మిది పారాయణలు రెండు రోజులలో జరగాలి దానికి సర్వతో భద్రమండలం అని ఉంటుంది ఆ భద్రమండలం వేసి అందులో అమ్మవారిని ఆరాధన చేసి యోగిని క్షేత్రపాలగా వాస్తూ ఈ నాలుగు మండపాలు ఉంటాయి ఆ నాలుగు మండపాలు వేసి త్రికాలార్చన కాలత్రయంలో అర్చన చేస్తూ సర్వతో సర్వతోభద్రమండలం ఆరాధన చేస్తూ అమ్మవారికి మొదటి రెండు రోజులలో మూడు పార్ మూడు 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 తప్పున తొమ్మిది పారాయణలు ఓ నో ముగ్గురిన పెట్టుకొని తొమ్మిది పారాయణలు కంప్లీట్గా పూర్తి చేయాలి ఈ తొమ్మిది పారాయణలు పూర్తి చేసిన తర్వాత మూడవ రోజు ఆ మూడవ రోజు నాడు మన చెండి హోమం చేయాలి ఆ హోమం చేసేటప్పుడు అందులో మనం పదమూడు రకాల ద్రవ్యాలు హోమంలో వేస్తామమ్మ ఆ వేసేటువంటిది మనం నార్మల్గా చూస్తు ఉంటాం గుమ్మడికాయ కొట్టి ఇంత మొక్క తీసుకుని హోమంలో వేస్తూ ఉంటాం మనము ఇంత పుడతాం పుట్టినప్పుడు మనం ఎంత ఎండిపాలు ఒక గుక్కెర తగ్గుతాం కొంచెం పెరిగితే చిన్న గ్లాసులు అంత అంతకప్పు శరళకు పెడతారు ఇంకాస్త మనం పెరుగుతున్న కొద్దీ అన్నం మనం తింటూ ఉంటాము ఇవాళ మనం మనకెంత తినాలి తెలుసు కానీ అమ్మవారి విషయానికి వచ్చేటప్పటికి అందులో వేస్తే హుతం కాదేమో అనే ఒక భయంతో కొంచెం కొంచెం వేస్తాం కూష్మాండ ఫలమహాహుతహ్యామినహా అన్నప్పుడు అంత కూష్మాండాన్ని తీసుకొని పగలగొట్టి ఆ మొత్తం వేసేయాలమ్మా మొత్తం వేసేయాలి అలానే గర్జ మూఢం అని వచ్చినప్పుడు పది కిలోలు తేనె పోసేయాలి అందరూ విప్పపు వేస్తాం ఇంతే వేస్తాం విప్పపు ఉన్నప్పుడు కనీసం అమ్మవారికి చెండి అంటే తొమ్మిది నవాక్షరి తొమ్మిది కిలోలు విప్పపు పువ్వు ఇవన్నీ కూడా పూర్ణాహుతి సమయానికి హుతం కావాలి ఏముండకూడదు ఇంకా అంటే పూర్ణాహుతి సమయానికి మొత్తము హుతము కావాలి అంటే మొదటి రెండు రోజులు నువ్వు ఉండేటువంటి దీక్షా విధానం నియమం నీకు నీ ఫలితాన్ని ఇస్తుంది దీక్షా విధానం నియమం అంటే చాలామంది తెరిశ్చావక తిట్టుకు చేస్తారు ఇవాళ మనం ఈ చెండి ఆరాధన చేద్దామనుకుంటే ఇవాళ సాయంత్రం దీక్ష తీసుకోవాలి దీక్ష తీసుకున్న మొదలు పూర్ణాహుత అయ్యేంత కూడా స్నానం చేయకూడదు మా మూడు రోజులు దీక్షలో నియమం అది స్నానం చేయద్దండి ఇలా ఉండండి అంటే ఏనని చెప్పొచ్చాడు అని సిగ్గు ఎగ్గు లేక బుద్ధి జ్ఞానం లేక విషయం నోటికి నోటికొచ్చేది మాట్లాడతారు దీక్ష అంటే అదే మాకుంటే కొన్ని కొన్ని దీక్షలు పదకొండు రోజులు స్నానాలు చేయకూడదు ఇంకా చెప్పాలంటే మాకు ఒంటి నిండా వెన్నపూసలు రాసుకొని కూర్చుంటాం ఆ హోమంలో పొగలో కూర్చుంటాం స్నానం చేయకూడదు ఆ దీక్ష నియమాలు అలా ఉంటాయమ్మా అక్కడ దానికి ఆ నియమం అలా ఉంది కల్పసూత్ర విహితానుసారంగా కల్పసూత్రంలో దీక్షా విధానం నీకు ఏ రకంగా చెప్పబడి ఉన్నదో ఆ విధానాన్ని నువ్వు అనుసరిస్తే నీకు ఆ ఫలితం అనేటువంటి ఆ ఫలితం అనేటువంటిది నీకు వస్తుంది నువ్వు అపేక్షించక్రాల ఫలితాన్ని ఆ దీక్షా విధానం అనేటువంటిది కల్పసూత్రంలో ఏ రకంగా చెప్పబడిందో ఆ రకంగా కాకుండా నేను నా ఇష్టపుత్రుడు చేస్తాను నాకు ఫలితం రావాలంటే చేయడం అనవసరం చేసిన ఉపయోగం లేదు నిష్ఫలితం ఎంత ఇవాళ సాయంత్రం అంటే మూడు రాత్రులు మూడు పగళ్ళు ఇవాళ సాయంత్రం దీక్ష తీసుకొని పారాయం చేసేయాలి మర్నాడు ఆ మర్నాడు తొమ్మిది భారాన్ని పూర్తి చేసుకున్న హోమం చేస్తున్నప్పుడు అమ్మవారి రూపం అక్కడ కనిపిస్తుంది అమ్మ అమ్మవారి రూపం కనిపిస్తుంది ఐదో అధ్యాయం హోమం చేస్తున్నప్పుడు చాలా అద్భుతం జరుగుతుంది మన మీద ఎవరైనా శత్రుకృతంగా ఏదైనా అపవాదులు వేయటం కానీ అపనిందలు చేయటం కానీ మనల్ని ఇబ్బంది పెట్టాలనేటువంటి ప్రయత్నాలు చేసేటువంటి వారు ఎవరైతే ఉంటారో ఐదవ అధ్యాయం మనం హోమం చేసేటప్పటికీ వారి దగ్గర నుంచి నేను ఏదో తప్పు చేసి నన్ను క్షమించినటువంటి మాట కూడా వస్తుందండి ప్రత్యక్షంగా వస్తాయి నేను చూసే ఇవన్నీ ఎందుకంటే ఏదో చేసేస్తా అంటే రావండి అది చెయ్యాలి నేను డబ్బు ఖర్చు పెట్టేటప్పుడు నేను కూర్చుంటాను హోమన్ అంటే కుదరదు హోమంలో కూర్చునే అర్హత అందరికీ ఉండదు నేను లక్ష రూపాయలు ఖర్చు పెడతాను అంటే పది లక్షలు ఖర్చు పెట్టండి కాక అక్కడే కూర్చుని నువ్వు చూడు నువ్వు చూడటమే నేను హోమంలో ద్రవ్యం వేస్తానంటే నీకు అర్హత ఎక్కడి నుంచి వచ్చింది ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలి నేను డబ్బిచ్చా కాబట్టి నేను అందులో కూర్చుంటానంటే ఇవాళ బాగానే ఉంటుంది రేపు బాగానే ఉంటుంది మొత్తాన్ని కట్టి కుడిపేస్తుంది తర్వాత అది కాబట్టి అలా చేయకూడదు అమ్మా దాన్ని విధానాన్ని అనుసరించి ఏదైతే చక్కగా కల్ప సూత్రంలో చెప్పబడి ఉందో ఆరాధన అది చేస్తే మీకు శంకరాచార్య స్వామి వారు ప్రార్థన చేస్తే ఏం కలిగిందండి బంగారు వర్షం కురిసింది అంటే శంకరు యతివరు ప్రార్థన మేరకు బంగారు వర్షం కురిసింది అలానే ధర్మధ్వజుడు అనే మహారాజుకి చక్కటి సంతానాన్ని ఇచ్చింది ఈ దేవి ఆరాధన చండీ ఆరాధన చేసినందుకు ఇంద్రునికి అక్షయ సంపదలు ఇచ్చింది అమ్మవారు ఏ మనకివ్వదా మేము చాలా చేశామని మాకు ఇవ్వలేదండి అంటారు వీళ్ళంతా మీరు చేసి ఉండొచ్చు కల్పసూత్రంలో చెప్పినట్టుగా మాత్రం చేయలేదు చెయ్యలేదు తక్కువలో తక్కువగా మూడు రోజులు చెప్పారు ఏది మనం అంతకుమించి మనం చేయలేము అంటేనే మూడు రోజులు చేయగలమండి నాకు భగవంతుడు ఏదో శక్తినిచ్చాడు అన్నప్పుడు శతజండి యాగం చేయి వంద మందిని పిలవక్కర్లా వేల మందికి చెప్పక్కర్లా నీకు నువ్వు చేసుకో మన వాళ్ళు ఏం చేస్తారంటే శతజండి యాగం చేస్తున్నానని చెప్పి అందరినీ పిలుస్తాం ఉపయోగం ఏంటి నీకు గొప్ప నువ్వు గొప్ప కోసం చేసేది ఏది నీకు భరించదు నువ్వు గొప్ప కోసం చేయొద్దు అంటే గొప్ప కోసం చేయ అందరిని పిలుచుకో అయ్యా ఇక్కడ దైవ కార్యక్రమంగా చేస్తున్నాము అందరూ రండి అక్కడ ఏదో దొరికింది తినండి ఉన్నవి తాగండి ఇవ్వలేదు అని చెప్పి ఫీల్ అవ్వద్దు అని చెప్పుకో జాతర అయితే లేదంటే ఎవరిని పిలవద్దు అలా కనీసం ఈ మూడు రోజులు నేను అమ్మవారి దగ్గర కూర్చొని ఎవరు చేరు ఎవరు పేరు నీకు అవసరం తలుపులు తలు తలుపు వేసుకు ఇంటికి ఎవరన్నా నీకు హైకో కూర్చో అమ్మవారు ఆ శక్తి రూపం అనేటువంటిది చూపిస్తుందమ్మా ఎదురుకుండా ఖడ్గం చక్రగదేచాపరిధాను శిర శం సందధతీం సర్వాంగభూషామృత నీలాస్పత్ుతిమాస్యపాద సేవే మహాకాళికా మహాకాళి యామస్త హరో కమలజో హంతుం మధుం కైటభం ఖడ్గం చక్ర అంటే ఖడ్గము చక్రము గదాశోలము శంఖము చక్రం అన్నీ పట్టుకుని అమ్మవారిని నీకు దర్శనమిస్తుంది నీడ పొగాకారంలో అంతకు మించి జీవితానికి ఇంకేం కావాలమ్మా అంటే భస్మార్చన చేసుకున్న తర్వాత భస్మార్చన అనేటువంటిది నీకు పోయింది రాబట్టుకోవడానికి వచ్చిన తర్వాత నిన్ను దాన్ని స్థిర పెట్టుకోవడానికి ఈ చెండీఆర్ నా దగ్గర మాములుగా ఉందండి అంటే దాన్ని స్థిర పెట్టుకోవడానికి చేసుకో ఈ చిండి ఆరాధన అనేటువంటిది చెప్పింది చెప్పినట్టుగా ఉన్నది చేయటం వలన ఈ రకంగా అమ్మవారు ఖడ్గం చక్ర గదేశు చాప పరిధా చూలం శిర అన్ని రకాల ఆయుధాలతో ఒక పొగ రూపంలో నీ దర్శనమిస్తుందమ్మా ఖచ్చితంగా ఎలాంటి సందేహము లేకపోతే నేను ప్రత్యక్షంగా కూడా చూసి ఉన్నాను కాబట్టి ఆ ఒక్క రూపాన్ని ఒక క్షణం ఆ రూపం చూసినప్పుడు అయితే నన్ను నేను మర్చిపోయాను ఒక్కొక్కసారి ఆ రూపం చూసినప్పుడు నన్ను నేను మర్చిపోయాను బహుశా నేను అగ్నిహోత్రంలో దిగుతాను కదా మరి అంత అమ్మ ఈశ్వర నన్ను నాకు దింపుతుందనుకుంటుంటాను నేను కాబట్టి అది చాలా మంచి విధానం ఉండాలి ఆ విధానాన్ని అనుసరిస్తే ఖచ్చితంగా భస్మార్చన నుంచి నీకు భగవంతుడు ఈశ్వరుడు ఏదైతే ఇచ్చాడో దాన్ని స్థిరంగా నువ్వు నిలుపుకోగలుగుతావు అది పరిస్థితి ఇంట్లో కన్నా ఒక ఆలయంలో తీసుకోవడం ఆలయం అంటే ఇంటికి మనకు బయట వసారా ఉంది అనుకుంటే అక్కడ చేసుకుంటే ఇంట్లో ఎందుకు వద్దంటాము అంటే దూరంగా ఉన్నప్పుడు ఉన్న వాతావరణంలో ఇళ్ళల్లో కలుపుకుంటాం కాబట్టి కొన్ని కొన్ని మన ఇంట్లో పూజలు చేసినా మనకు ఫలితం అనేటువంటిది కొంచెమే ఉంటుంది ఆలయ ప్రాంగణంలో చేసుకోండి చక్కగా